ఈ వీడియో నేను ఏదైతే తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించగలరు. మన కడపలో, మన కడప వరకే చెప్తున్నా, పక్కన ఏదన్నా జిల్లాలో ఊర్లో ఉంటే మీరు కూడా ఇదే చూడండి. కోట్లు పెట్టి కట్టిన అంతస్తులు, కోట్ల ఆస్తులు ఉన్న వాళ్ళు హాస్పిటళ్ళు కానీ ఏదన్నా కానివ్వండి, హాస్పిటలే తీసుకుందాం ఇప్పటికున్నట్టు. ఇక్కడ ఏముంది చూడండి, ఇక్కడ నో పార్కింగ్, పార్కింగ్ పెట్టిన వాళ్ళకు 500 జరిమానా. మీ హాస్పిటళ్లకు మేము వచ్చి పార్కింగ్ ఎక్కడ పెట్టాలి? కోట్లు పెట్టి అంతస్తులు కట్టినప్పుడు పార్కింగ్ కూడా జగలేదు. అక్కడ ఎవరైనా పోలీసులు వాళ్ళు వచ్చి ఫైన్ వేస్తే ఆ ఫైన్ కూడా మా మీదకే, ఎవరన్నా తగిలిచ్చిపోయినా అది మాకే. అంత పెద్ద హాస్పిటళ్ళు, అంత పెద్ద పెద్ద మహాలు కట్టినప్పుడు ఒక చిన్న పార్కింగ్ కట్టలేకపోతున్నారు. ఇప్పుడు కడపలో డీమార్ట్ పరిస్థితి కూడా అంతే, అక్కడ పార్కింగ్ అనేదే లేదు. కోట్లు పెట్టి కట్టినప్పుడు పార్కింగ్ కట్టడానికి ఏంటి? ఇందులో నేను ఏదన్నా తప్పుగా మాట్లాడి